ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, నాయకులకు, మన కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా మన ముందున్నటువంటి Battula Balarama Krishna గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక అలంకరించినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈవేళ మరొక విషయం, పుట్టినరోజు సందర్భంగా మన బలరామ కృష్ణ గారు బాలకృష్ణుడు అయ్యాడు కాబట్టి ఈ సందర్భంగా ఆయన కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. రాజకీయం అంటే ఒక క్రీడ అంటారు అందరూ. మీరందరూ కూడా ఈ క్రీడలో పాల్గొన్నందుకు, నాతో పాటు చాలా కాలం పాటు ఈ క్రీడలో పాల్గొన్నందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. రాజకీయం అంటే ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, ఆశలు ఉంటాయి, ఆశయాలు ఉంటాయి. రాజకీయం అంటే మనోభావాలు ఉంటాయి, భావోద్వేగాలు ఉంటాయి, ఎమోషన్స్ ఉంటాయి. రాజకీయాలంటే అహంభావాలు ఉంటాయి, ఈగో ఉంటుంది. మన ఆశలపై నీళ్లు చల్లినా, మన మనోభావాలు దెబ్బతిన్నా, మన అహంభావం దెబ్బతిన్నా, ఏం జరిగినా మన లక్ష్యం మరవకుండా ముందుకు నడిచిన వాడే విజయం సాధిస్తాడని చెప్పేసి నేను దృఢంగా నమ్మే వ్యక్తుల్లో నేను ఒకడిని. గడిచిన 6 నెలల పాటు మీ అందరితో పాటు మీ ఆశలే నా ఆశలయ్యాయి, మీ ఆశయాలే నా ఆశయాలయ్యాయి.
దాదాపు ఈ 5 నెలల్లో, 5-6 నెలల్లో 20 సంవత్సరాలు గడిచినటువంటి కార్యక్రమాలు మనమంతా చేసుకున్నాం. మీతో సుఖ దుఃఖాలు పంచుకున్నా, మీ అందరు వెంట ఉన్నా, మీరు నా వెంట ఉన్నారు. తెలుగుదేశం పార్టీ తరపున ప్రతి కార్యక్రమంలో స్వచ్ఛందంగా మీరంతా ముందుకు వచ్చి నాకు మద్దతు పలికిన ప్రతి కార్యకర్తకి, ప్రతి అభిమానికి, ప్రతి నాయకుడికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అదే ఇప్పుడే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నా అంటే, వేదిక ముందు చాలామంది కూర్చుని ఉన్నారు. అరవరాజు గారు ఉన్నారు, శ్రీనివాస్ గారు ఉన్నారు, నరసయ్య గారు ఉన్నారు, సత్యబాబు గారు ఉన్నారు, చాలామంది ఉన్నారు. వారంతా కూడా వేదికపై కూర్చునే స్థాయి ఉన్న వ్యక్తులు అయినప్పటికీ వారిని అంటే మీకు దయచేసి రాజకీయం కాబట్టి ఇటువంటివన్నీ ఉంటాయని మరొకసారి మిమ్మల్ని అందరికీ గుర్తు చేస్తూ, ఇవన్నీ ఎందుకు గుర్తు చేస్తున్నాను మరీ మరీ అంటే, ఒక పార్టీ మనం నడుపుకునేటప్పుడే ఇంతమంది మనోభావాలు, ఇంతమందికి మర్యాద ఇవ్వటం, ఇవన్నీ కూడా ఎక్కడో చోట మనకి లోపాలు జరుగుతాయి. కానీ రెండు పార్టీలు మనం ఇప్పుడు కలిసి వెళ్ళబోతున్నాం కాబట్టి మరింత కష్టంగా ఉంటుంది. కాబట్టి ఒకవేళ బలరామకృష్ణ గారి తరపు నుంచి కానీ నా తరపు నుంచి కానీ ఏమైనా పొరపాట్లు ఈ రానున్న నెల 15 రోజుల పాటు కానీ 2 నెలల పాటు కానీ ఉన్నా మీరు పెద్ద మనసు చేసుకుని మమ్మల్ని మన్నించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. గడిచిన 4.5 సంవత్సరాలు మనం చేసినట్టు రాజకీయం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు గడవబోయే 2 నెలల పాటు ముఖ్యంగా కార్యకర్తలుగా, నాయకులుగా మీరు చేపట్టే ప్రతి పని కూడా మనకు చాలా ముఖ్యం అని మరీ మరీ గుర్తు చేస్తున్నాను. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కానీ JanaSena పార్టీ కానీ చాలా బలపడ్డాయి. మనం కలిసి ఉంటే, తెలుగుదేశం పార్టీ JanaSena పార్టీ కలిసి ఉంటే మనకి అడ్డు ఎవడు రాలేడని చెప్పేసి మరి ఒక్కసారి గుర్తు చేస్తున్నాను మీ అందరికి. ఈ మీటింగ్ పెట్టుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, తెలుగుదేశం పార్టీ JanaSena పార్టీ కార్యకర్తలు, నాయకులు ఐక్యంగా మనం ముందుకు ఏ విధంగా వెళ్ళాలి, మనం మండల స్థాయిలో కమిటీలు వేసుకుని ఏ నిర్ణయాలు తీసుకోవాలి, మన కార్యాచరణ, ఉమ్మడి కార్యాచరణ ఏ విధంగా ఉండాలి, మన గ్రామంలోకి మన ఉమ్మడి అభ్యర్థి వచ్చినప్పుడు మనం ఏ విధంగా మనం వ్యవహరించాలి, ఆ గ్రామ స్థాయిలో ఎటువంటి కమిటీలు ఉండాలి, మన కార్యాచరణ ఏ విధంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కూడా, అంటే ఇక్కడ ఆత్మీయ కలయిక జరిగినప్పటికీ రానున్న రోజుల్లో ఆ ప్రణాళిక రూపొందించుకుని ముందుకు వెళ్దామని చెప్పేసి పిలవడం ఇది ఒక నాందిగా మీరంతా భావించాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, తెలుగుదేశం పార్టీకి అనుభవం ఉన్న నాయకులు ఉన్నారు, అనుభవం ఉన్న కార్యకర్తలు ఉన్నారు. జనసేన పార్టీలో ఉత్సాహం, అత్యంత ఉత్సాహం ఉన్నటువంటి యువకులు, కార్యకర్తలు ఉన్నారు. ఈ రెండు జోడైతే, ఈ రెండు జోడు చేసుకుని మనం ముందుకు నడవగలిగితే తప్పకుండా అత్యధిక మెజారిటీతో బలరామకృష్ణ గారు మనం గెలిపించుకోగలుగుతామని చెప్పి ముందుగా మనమంతా నమ్మాలి. మనమే నమ్మడమే కాదు, ప్రజల్లో కూడా నమ్మకం కలిగించగలిగే విధంగా మన వ్యవహార శైలి ఉండాలని చెప్పేసి మీ అందరికీ మరీ మరీ కోరుతున్నా. ఎందుకంటే ఇప్పుడు నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, గత వారం 10 రోజులుగా మన ప్రత్యర్థులు రకరకాల ప్రచారాలు చేసుకుంటున్నారు. వాటన్నింటినీ కూడా తిప్పికొట్టే బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి అందరూ ముందుకొచ్చి ఇప్పటికే మొన్న సీతానగరం మండలంలో జరిగిన మీటింగ్కి ప్రకంపనలు సృష్టించగలిగాం. ఇప్పుడు Rajanagaram మండలం, రేపో ఎల్లుండో మళ్ళీ కోరుకొండ మండలం కూడా పెట్టుకున్న తర్వాత ఉమ్మడి కార్యాచరణలో మనం ఊర్లో కలిసి వెళ్ళేటప్పుడు పూర్తి స్థాయిలో మనం ఆ నమ్మకం కార్యకర్తల్లోనే కాదు ప్రజల్లో కూడా మనం కలిగించే విధంగా మనంతా కూడా పనిచేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకుంటున్నా. అయితే ఈ పొత్తు PawanKalyan గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చాలా ఉన్నతమైన ఉద్దేశాలతో వారి పొత్తు పెట్టుకోవడం జరిగింది. మనం మన తాత్కాలిక భావోద్వేగాల్ని, మన కోపాల్ని, మన అహంభావాల్ని, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఇచ్చే పిలుపు ఇది. ఇవన్నీ మనం పక్కన పెట్టి ఈ నియోజకవర్గంలో JanaSena పార్టీ యాక్చువల్లీ కాదు, మన ఉమ్మడి అభ్యర్థి అయిన బలరామకృష్ణ గారిని మనం గెలిపించుకునే విధంగా మనం అంతా కృషి చేద్దామని మీ అందరికీ మరీ మరీ పిలుపిస్తున్నా. ఈ పిలుపునిస్తూ ఒక్కసారి నిన్న మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి ఒక చిన్న మాటను కూడా మీకు గుర్తు చేస్తున్నా. 24 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ వారు మనం జనసేన పార్టీని బలపరిచి వారు గెలుపు దిశగా మనం పనిచేయాలి. కానీ జనసేన పార్టీ దాదాపు 151 నియోజకవర్గాల్లో వారికి మనకు సహకరించబోతున్నారు, వారే మనల్ని గెలిపించబోతున్నారని చెప్పేసి వారు గుర్తు చేశారు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరంతా గుర్తు చేసుకుని మనమంతా కలిసి ఉందాం. ఎవరు అడ్డొస్తారో చూద్దాం. Thank you.